నమస్తే, welcome to DTV news. Palnadu జిల్లా చిలకలూరిపేటలో ఆంధ్రప్రదేశ్ గిరిజన సమాఖ్యను వన్నె తెచ్చే విధంగా కృషి చేయాలని సిపిఐ ఏరియా కార్యదర్శి తాళ్ళూరి బాబురావు అన్నారు. మంగళవారం స్థానిక సిపిఐ కార్యాలయంలో ప్రజా సంఘాల ఆధ్వర్యంలో జరిగిన సమావేశంలో ఆయన తెలిపారు. గిరిజన సంఘ రాష్ట్ర ఉపాధ్యక్షులు వి కోట నాయక్ అధ్యక్షతన జరిగిన కార్యక్రమంలో బాబురావు మాట్లాడుతూ గిరిజన ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యలపై పోరాటాలు చేయవలసిన ఆవశ్యకత ఎంతైనా ఉందన్నారు. పీడీఎం రాష్ట్ర నాయకులు వెంకటేశ్వరరావు మాట్లాడుతూ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు గిరిజన ప్రజలపై అనుసరిస్తున్న ద్వంద్వ వైఖరికి వ్యతిరేకంగా రాష్ట్రంలో ఉన్నటువంటి గిరిజన సంఘాలు ఏకం కావాల్సిన అవసరం ఉందన్నారు. ఏఐటియుసి ఏరియా కార్యదర్శి దాసరి వరహాలురావు, మహిళా సమాఖ్య ఏరియా కార్యదర్శి చెరుకుపల్లి నిర్మల మాట్లాడుతూ గ్రామీణ ప్రాంతాల్లో గిరిజన ప్రజలు అనేకమైనటువంటి సమస్యలు ఎదుర్కొంటున్నారని వారి కోసం ఉద్యమాలు చేయాలన్నారు. పలువురు ప్రజా సంఘాల నాయకులు కార్యక్రమంలో పాల్గొన్నారు.
భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐకి అనుబంధ సంఘమైనటువంటి ఆంధ్రప్రదేశ్ గిరిజన సమాఖ్య తరపున రాష్ట్ర సహాయ కార్యదర్శిగా సిపిఐ పార్టీ నాయకత్వంలో ఎన్నుకోవడం పట్ల వారికి పేరు పేరున విప్లవ అభినందనలు తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు పలు ప్రజా సంఘాల ఆధ్వర్యంలో ఘనమైనటువంటి సన్మానం చేయడం జరిగింది. వారిని ఏపీ ఆంధ్రప్రదేశ్ గిరిజన సంఘాల తరపు నుంచి ప్రత్యేకమైన అభినందనలు తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు చెప్పినటువంటి నాయకుల విధానం పట్ల నేను చాలా విషయాలు తెలుసుకోవడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ గిరిజన సమైక్యకి వన్నె తెచ్చే విధంగా ఖచ్చితంగా కృషి చేస్తామని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా హైడ్రో ప్రాజెక్టుకు వ్యతిరేకంగా, అలాగే పోలవరం నిర్వాసితుల కోసం, అలాగే పల్నాడు జిల్లా గిరిజన ప్రజలకు జీవనాధారమైనటువంటి వరికపూడిశెల ప్రాజెక్టు కూడా పూర్తి చేసే బాధ్యత మేము తీసుకొని దాని మీద పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు చేయడానికి శ్రీకారం చుడతామని చెప్పేసి ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం. అంతేకాకుండా ప్రధానంగా గిరిజన గ్రామాల్లో విద్య, వైద్యం, ఉపాధి అందక చాలా గిరిజన ప్రాంతాల్లో చాలా ఇబ్బంది ఎదుర్కొంటా ఉన్నారు. వారి కోసం ప్రత్యేకంగా మేము ఒక కార్యాచరణ రూపొందించి.